Dayakar గారు, ఇప్పటి వరకు చేరికలతో అటు బీఆర్ఎస్కు మీరు షాక్ ఇస్తూ వచ్చారు, కానీ తెల్లం వెంకట్రావు తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్ళడాన్ని ఎలా చూస్తారు? ఇప్పుడు Congress కి షాక్ అది?
ఎవరు వచ్చినా రాకపోయినా Congress పార్టీకి వచ్చే అదనపు ప్రయోజనం లేదమ్మా. క్లియర్ కట్గా తెలంగాణ ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైన తీర్పు ఇచ్చిండ్రో తెలంగాణకు అదే విధమైన తీర్పు ఇచ్చిండ్రు. ఈరోజు స్పష్టమైన మెజారిటీతో Congress ప్రభుత్వం ఉంది. రావడం పోవడం అనేది వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలకు సంబంధించిన అంశం, కానీ సామాజిక ప్రయోజనాల అంశంలో తెలంగాణ ప్రజలు క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు కాబట్టి మేము పెద్ద దాని మీద ఆలోచించాం. ఒకరు వస్తే కొత్తగా వచ్చేది, ఒకరు పోతే కొత్తగా పోయేది ఏమున్నదనేది నాకు ఆలోచన. సో అఫ్ కోర్స్ they కొంతమంది రావడాన్ని వ్యతిరేకించాను నేను, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాలే కాకుండా ప్రభుత్వం యొక్క ప్రయోజనాలు కూడా చూస్తున్నది నా యొక్క ఆలోచన. డెఫినెట్గా రేపు మరింత పటిష్టంగా తెలంగాణ ప్రభుత్వం తయారవడం అనేది ఖాయం.
అంటే మీ దగ్గరకు వచ్చిన ఎమ్మెల్యేలు యూటర్న్ తీసుకోరని అనుకుంటున్నారా, లేకపోతే ఎక్కడైనా ఆ భయం ఉందా మళ్ళీ వెళ్ళిపోతారు అని?
తీసుకుంటే వచ్చే నష్టం ఏంటి? ఒకవేళ వచ్చిన వాళ్ళు తీసుకుంటే నష్టం ఏంది? వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు వస్తే మళ్ళీ పోయినా మాకేం నష్టం లేదంటున్నాను. అందుకని sixty four plus one plus one cantonment కూడా మాకు సిక్స్టీ సిక్స్ సీట్లతో మేము ఎంపవర్ అయి ఉన్నాం. ఎంఐఎం మాకు సపోర్ట్ చేస్తున్నది. ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ సీట్లతో వాళ్ళు ఉన్నారు. అంటే means sixty six plus seven అంటే మీకు సెవెంటీ త్రీ, అంటే ఎంపవర్డ్ గవర్నమెంట్గా ఉన్నది. కాబట్టి ఎవరో వస్తే ప్రభుత్వం నిలబడుతుంది, ఎవరో పోతే ప్రభుత్వం పోద్దనే ఆలోచనతో లేదు. తెలంగాణ ప్రజలు చాలా మ్యాండేటరీ విక్టరీగా దీన్ని Congress ప్రభుత్వానికి ఇచ్చిండ్రు కాబట్టి పెద్దగా మేమేం దాని గురించి ఆలోచించే అవకాశం అయితే ఉండదు. రాని పోని వచ్చేటోళ్ళు వస్తారు. ఆయారాం గాయారాం కల్చర్ అనేది ఒక ఒక ట్రెండ్గా చూస్తాం తప్ప దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని నా యొక్క అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. నేనైతే పార్టీ అభిప్రాయం అభిప్రాయం కంటే కూడా ఈరోజు మేము అనుకుంటున్నాం, మేము చాలా సుదీర్ఘంగా Congress పార్టీకి అవకాశ అదేమిటి అవకాశవాదులు వచ్చిపోతున్నప్పటికి కూడా Congress పార్టీ కొరకు స్ట్రింజెంట్గా కొట్లాడుతున్న ఒక కార్యకర్తలుగా, నాయకులుగా మాకు ఆ నమ్మకం ఉంది. Congress పార్టీని ఎవరు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారనేది మాకు తెలుసు. సో వచ్చేటోళ్ళు వాళ్ళ ప్రయోజనాలకు వస్తారు, పోయేటోళ్ళు వాళ్ళ ప్రయోజనాల కొరకు పోతుంది కాదు. Congress పార్టీ ప్రజా ప్రయోజనాల కొరకు ఉంటుందని మాత్రం చెప్పగలను.
కానీ ముఖ్యమంత్రి గారు సీరియస్గానే తీసుకున్నారు కదండి చేరికల్ని. గేట్స్ ఓపెన్ అయ్యా ఇంకా వస్తారు అని ఆయన మాట్లాడారు కదా.
ఇప్పుడు అంటే మీరు వస్తారంటే కూడా వద్దంటామా మేము? మీరు ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా Congress పార్టీ అంటే ప్రేమగా ఉన్నారు. ఎక్కడైనా కూడా ఇప్పుడు Congress పార్టీ అంటే రేపటి రోజు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి దేశం మొత్తం కూడా ఏకమవుతున్నది. అట్లనే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి రాష్ట్రం మొత్తం ఏకమైంది. సో ఎమ్మెల్యేల ప్రయోజనం, ఎమ్మెల్యేల చేరికల మళ్ళనే Congress పార్టీ అధికారంలోకి రాలేదు కదా. అధికారంలోకి వచ్చినాక Congress పార్టీకి అవకాశం కొరకు వస్తున్నారని నేను అనుకుంటున్నా. దానివల్ల వచ్చే నష్టం అయితే లేదని నా యొక్క అభిప్రాయం. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరైనా సరే వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాల కంటే కూడా తెలంగాణ ప్రజా ప్రయోజనాల కొరకు వచ్చే వాళ్ళ పట్ల గౌరవం తెలంగాణ ప్రజలకు ఉంటుంది, వాళ్ళకి భవిష్యత్తు కూడా ఉంటుంది అనేది నా ఆలోచన. చూద్దాం ఎట్లా జరుగుతుంది.